అందరికీ నమస్తే. Welcome to K R K Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా సెప్టెంబర్ పదకొండు బుధవారం రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన వివిధ రకాల పూల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. అలాగే చాలామంది చాలా దూరం నుంచి ఫోన్ చేసి మాకు రెండు కిలోల పూలు కావాలి, ఐదు కిలోల పూలు కావాలి అంటున్నారండి. అలా కుదరదు. ఎందుకంటే ఇక్కడ నుంచి ట్రావెల్ ఛార్జెస్ ఎక్కువ పడతాయి. కాబట్టి మినిమం ముప్పై కిలోలు పైబడి ఉంటే మాత్రమే కాల్ చేయండి, తప్పక పంపిస్తాం. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో ముప్పై రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో ఇరవై రూపాయలు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో ముప్పై రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో ఇరవై రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి వంద, గుండీ పూలు అరవై, పన్నీరాకు అరవై, పేపర్ వైట్ చామంతి నూట ఎనభై, మొరాబాల్ రోస్ ఎనభై, వెల్వెట్ అరవై, పింక్ రోస్ బటన్ ఎనభై, వైలెట్ చామంతి నూట యాభై, కట్రోస్ వైట్ ఇరవై పీసుల ధర అరవై రూపాయలు, కట్రోస్ రెడ్ ఇరవై పీసుల ధర యాభై రూపాయలు, ఎల్లో రోస్ వంద, సంపంగి ఎనభై, సెంట్రల్ నూట అరవై, సెంట్రోస్ నూట ఇరవై, గన్నేరు పూలు అరవై, నందివర్ధనం ఇరవై, కాకడాలు నూట ఎనభై, సన్నజాజులు రెండు వందల యాభై, మల్లెపూలు రెండు వందల అరవై, కనకాంబరం మూడు వందలు, బిస్కెట్ చామంతి వంద, ఆర్కాసి తొంభై, పచ్చమల్ల కిలో రెండు వందల అరవై రూపాయలు. రోజువారీ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.